నవంబర్ పంతొమ్మిదవ తేదీన జన్మించిన వారి వ్యక్తిత్వం, జాతకరీత్యా వారి జీవితంలో జరగబోయే మార్పులు, వారి స్వభావం, ప్రేమ వ్యవహారాలు, ఆరోగ్యం మరియు వారికి కలిసి వచ్చే అంశాల గురించి ఈరోజు మనం పూర్తి వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి స్కార్పియో లో జన్మించిన వీరిపై గ్రహాల ప్రభావం ఎలా ఉంటుంది, వీరు జీవితంలో విజయం సాధించడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను లోతుగా పరిశీలిద్దాం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన bhakthi samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎఫ్బీ, ఇన్స్టా, వాట్సాప్లో కూడా ఫాలో అయిపోండి. నవంబర్ పంతొమ్మిదవ తేదీన జన్మించిన వ్యక్తులు అద్భుతమైన దృఢనిశ్చయాన్ని, ఆశయాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా వృశ్చిక రాశివారికి ఉండే సహజసిద్ధమైన ఆకర్షణీయమైన శక్తితో పాటు ఆధునిక దృక్పథం వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ తేదీకి అధిపతిగా సూర్యుడు వ్యవహరిస్తాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశికి అధిపతి ప్లూటో అయినప్పటికీ మీరు పుట్టిన తేదీపై సూర్యుడి ప్రభావం బలంగా ఉండటం వల్ల మీకు అపారమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఏ పరిస్థితిలోనైనా నాయకత్వం వహించడానికి, ముందుండి నడిపించడానికి మీరు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీలో ఉండే ఈ చొరవ, పోటీతత్వం మిమ్మల్ని ప్రతి పనిలోనూ గెలిచేలా చేస్తాయి. అయితే మీరు అందరితో కలిసిపోవడానికి ఇష్టపడరు. వందల మంది స్నేహితులు ఉండటం కంటే నమ్మకమైన కొద్దిమంది మిత్రులు పక్కన ఉంటే చాలని మీరు భావిస్తారు. మీరు చాలా ధైర్యవంతులు మరియు నిర్ణయాలు తీసుకోవడంలో దిట్ట. కానీ కొన్ని సందర్భాల్లో మీరు కొంచెం అసహనానికి గురవడం లేదా ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వంటివి చేస్తుంటారు. ఇతరులకు సలహాలివ్వడంలో, వారికి విజ్ఞానాన్ని పంచడంలో మీకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మీ వ్యక్తిత్వం రెండు రకాలుగా ఉంటుంది. మీరు మంచి మూడ్లో ఉన్నప్పుడు ఎంతో ఆకర్షణీయంగా, నిగ్రహంతో అందరినీ కలుపుకుపోయేలా ఉంటారు. అదే మీకు కోపం వస్తే లేదా పరిస్థితులు అనుకూలించకపోతే మాత్రం ఎవరినీ లెక్కచేయని తత్వాన్ని, ఇతరులపై ఆధిపత్యం చలాయించే స్వభావాన్ని ప్రదర్శిస్తారు. పైకి మీరు ఎప్పుడూ చిరునవ్వుతో ధైర్యంగా కనిపిస్తారు. మిమ్మల్ని చూస్తే ఎంతో గంభీరంగా, ఏ సమస్యనైనా తట్టుకోగలరని అనిపిస్తుంది. కాని మీ మనసు చాలా సున్నితమైనది. లోపల మీరు చాలా భావోద్వేగాలను దాచుకుంటుంటారు. ఎవరైనా మిమ్మల్ని చిన్న మాట అన్నా, మీ ఆత్మగౌరవానికి భంగం కలిగించినా మీ మనసు చాలా త్వరగా గాయపడుతుంది. ఆ బాధను మీరు బయటకు చూపించకపోయినా లోలోపల చాలా మదనపడుతుంటారు. ఇక మీ వృత్తి, ఉద్యోగ, ఆర్థిక విషయాల గురించి మాట్లాడితే వ్యాపారం, న్యాయవాద వృత్తి, లా లేదా రాజకీయ రంగం మీకు చాలా బాగా కలిసి వస్తాయి. మీ జాతకరీత్యా మీకు స్వతంత్రంగా ఆలోచించే శక్తి, చొరవ తీసుకునే గుణం ఎక్కువ కాబట్టి ఇతరుల కింద పనిచేయడం కంటే సొంతంగా ఏదైనా వ్యాపారం లేదా వృత్తిని చేపట్టడం మీకు ఎక్కువ సంతృప్తిని ఇస్తుంది. నిత్యం సమాజంలో జరుగుతున్న విషయాలు, వార్తలను గమనించే అలవాటు మీకు ఉంటుంది.
ఈ అలవాటే మీకు వృత్తిపరంగా మంచి అవకాశాలను తెచ్చిపెడుతుంది. డబ్బు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఏదైనా పనిలో పెట్టుబడి పెట్టే ముందు అందులో ఖచ్చితంగా లాభం వస్తుంది అని నమ్మకం ఉంటేనే ముందడుగు వేస్తారు. అనవసరంగా రిస్కు తీసుకోవడం మీకు అస్సలు నచ్చదు. అలాగే మీ ఆర్థిక వ్యవహారాలను ఇతరులకు అప్పగించడానికి లేదా వారిని నమ్మడానికి మీరు ఇష్టపడరు. మీ డబ్బుకు మీరే రక్షకులుగా ఉండాలని కోరుకుంటారు. ప్రేమ మరియు వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే వృశ్చిక రాశిలో జన్మించిన మీరు భాగస్వామిని ఎంచుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. మీకు చాలా ఎక్కువ ప్రమాణాలు, హై స్టాండర్డ్స్ ఉంటాయి. సరైన వ్యక్తి దొరకే వరకు ఎంతకాలమైనా వేచి ఉండటానికే ఇష్టపడతారు తప్ప తొందరపడి ఏదో ఒక సంబంధంలో ఇరుక్కోరు. మీ నిజమైన భావోద్వేగాలను బయటపెట్టడానికి మీరు కాస్త సంకోచిస్తారు. చాలా సందర్భాల్లో మీ లోపల ఉన్న ప్రేమను లేదా బాధను కప్పిపుచ్చుకోవడానికి హాస్యంను అంటే హ్యూమర్ను ఒక ఆయుధంగా వాడుకుంటారు. ఎవరైనా మీ జీవితంలోకి రావాలనుకుంటే వారిని అంత త్వరగా రానివ్వరు. వారిని పూర్తిగా అర్థం చేసుకుని నమ్మకం కుదిరేంతవరకు వారిని దూరంగానే ఉంచుతారు. దీర్ఘకాలిక బంధం లేదా కమిట్మెంట్ ఇవ్వడానికి మీరు చాలా సమయం తీసుకుంటారు. ఎందుకంటే ఒకరిపై పూర్తిగా ఆధారపడటం మీకు అంత సులభమైన విషయం కాదు. మీ కఠినమైన పైపోరను ఛేదించి మీ లోపల ఉన్న సున్నితమైన మనసును అర్థం చేసుకునేంత ప్రేమ, నమ్మకం ఉన్న వ్యక్తే మీకు సరియైన జోడి అవుతారు. ఒక్కసారి మీరు ఎవరినైనా ప్రేమిస్తే వారికి ఎంతో నమ్మకంగా, విధేయంగా ఉంటారు. మీ భాగస్వామిని ఒక ఆత్మబంధువులా చూసుకుంటారు. కాని అదే స్థాయిలో వారి నుండి కూడా ప్రేమను, భరోసాను ఆశిస్తారు. వారు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో తరచుగా చెప్పాలని లేదా చేతల్లో చూపించాలని మీరు కోరుకుంటారు. సాధారణంగా మీరు మీ భాగస్వామికి చాలా మద్దతుగా నిలుస్తారు. కానీ ఒకవేళ వారు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారని లేదా ప్రేమించటం లేదని మీకు అనిపిస్తే మాత్రం మీరు అస్సలు క్షమించరు. ఆ బాధలో మానసికంగా వారి నుండి దూరమై వేరే దారి చూసుకోవడానికి కూడా వెనుకాడరు. శృంగారపరంగా మీరు చాలా గాఢమైన కోరికలు కలిగి ఉంటారు మరియు మీ భాగస్వామిపై ఎక్కువ అధికారాన్ని, పొసెసివ్నెస్ను చూపిస్తారు. ఆరోగ్యం విషయంలో మీకు మంచి స్పృహ ఉంటుంది. పరిశుభ్రతకు, ఆరోగ్యానికి మీరు ఇచ్చే ప్రాముఖ్యత వల్ల చాలా రకాల చిన్న చిన్న అనారోగ్యాల నుండి మీరు తప్పించుకుంటారు. మీరు మిమ్మల్ని మీరు చాలా బాగా చూసుకుంటారు. ఆహారం విషయంలో గాని, వ్యాయామం విషయంలో గాని ఎప్పటికప్పుడు వస్తున్న కొత్త పరిశోధనలు, ఆరోగ్య చిట్కాలను పాటించడానికి ఆసక్తి చూపిస్తారు. లేటెస్ట్ హెల్త్ ట్రెండ్స్ గురించి మీకు మంచి అవగాహన ఉంటుంది. అయితే నిత్యం ఒకే సమయానికి భోజనం చేయడం, సరైన సమయానికి నిద్రపోవడం వంటి అలవాట్లను క్రమం తప్పకుండా పాటిస్తే మీ శారీరక శక్తి మరింత పెరుగుతుంది మరియు మీ నరాల ఒత్తిడి తగ్గుతుంది. క్రమశిక్షణతో కూడిన జీవనశైలి మీకు చాలా మేలు చేస్తుంది. మీ బలాలు ఏంటంటే మీరు ఎదుటివారిని ఒప్పించడంలో దిట్ట. మీ మాట తీరు, సహాయపడే గుణం ఇతరులను ఆకట్టుకుంటాయి. మీ ఆలోచనలు ఎప్పుడూ ఆధునికంగా, కాలానికి తగ్గట్టుగా ఉంటాయి. ధైర్యం, సానుకూల దృక్పథం, ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోగల సామర్థ్యం మీ విజయానికి ముఖ్య కారణాలు. అయితే మీకు కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. ఎవరైనా మిమ్మల్ని అవమానించినా లేదా మీరు అనుకున్నది జరగకపోయినా మీరు చాలా త్వరగా నిరాశకు లోనవుతారు. మీ అహం దెబ్బతిన్నప్పుడు మీరు విపరీతమైన ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తూ తప్పులు చేసే అవకాశం ఉంది. మీరు కోపంగా ఉన్నప్పుడు లేదా బాధలో ఉన్నప్పుడు మీ ప్రవర్తన పూర్తిగా మారిపోతుంది. ఆ సమయంలో మీరు చాలా కఠినంగా మాట్లాడ్డం, ఎదుటివారి భావాలను పట్టించుకోకపోవడం, మూడీగా ఉండడం లేదా తొందరపాటు చర్యలకు పాల్పడటం వంటివి చేస్తుంటారు. ఇది మీ బంధాలకు హాని కలిగించవచ్చు. మీ కలలు, ఆశయాలు అంటే మీరు విజయాన్ని ఎక్కువగా కోరుకుంటారు. కానీ మీ విజయానికి ఒక నైతిక విలువ ఉండాలని భావిస్తారు. కేవలం వ్యక్తిగత లాభం కోసం కాకుండా నలుగురికి ఉపయోగపడే ఏదైనా గొప్ప పనిని సాధించినప్పుడే మీకు నిజమైన సంతృప్తి కలుగుతుంది. ఇతరులతో కలిసి ఏదైనా మంచి పని చేయడంలో మీకు ఎంతో ఆనందం ఉంటుంది. మీ కలలు కూడా ఎప్పుడూ భవిష్యత్తు గురించి, రాబోయే మంచి రోజుల గురించి ఆశాభావంగా ఉంటాయి. సంఖ్యాశాస్త్రం అంటే న్యూమరాలజీ ప్రకారం పంతొమ్మిదవ తేదీన జన్మించిన మీ సంఖ్య ఒకటి. ఒకటి ప్లస్ తొమ్మిది ఈక్వల్స్ పది, ఒకటి ప్లస్ సున్నా ఈక్వల్స్ ఒకటి. ఈ సంఖ్య డ్రైవ్ లేదా చోదక శక్తిని సూచిస్తుంది. అంటే మీలో ఏదైనా సాధించాలనే తపన, కష్టపడే తత్వం, పట్టుదల మెండుగా ఉంటాయని అర్థం. టారో కార్డులలో పంతొమ్మిదవ కార్డు the sun, సూర్యుడు. ఇది మీ పుట్టిన తేదీతో ముడిపడి ఉంది. ఇది మీలోని జ్ఞానాన్ని, శక్తిని, భావ వ్యక్తీకరణను సూచిస్తుంది. అంతేకాదు, ఇది అదృష్టానికి సంకేతం. మీకు అదృష్టాన్ని ఇచ్చే రత్నం కెంపు, రూబీ. ఈ రత్నాన్ని ధరించడం వల్ల మీ జీవితంలోకి మరింత సంపద, జ్ఞానం మరియు మానసిక స్థిరత్వం వచ్చే అవకాశం ఉంది. చివరగా చెప్పాలంటే, వృశ్చిక రాశికి అధిపతి అయిన ప్లూటో ప్రభావం మరియు మీరు పుట్టిన తేదీకి అధిపతి అయిన సూర్యుడి ప్రభావం మీపై ఉంటుంది. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఏర్పడుతుంది. మీలో ఉండే ఆకర్షణ, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు మిమ్మల్ని సమాజంలో ఒక ప్రముఖ వ్యక్తిగా నిలబెడతాయి. మీరు అందరితో మంచిగా ఉంటూ వారికి ఉపయోగపడే సలహాలు ఇస్తూ ఉంటారు కాబట్టి చాలామంది మిమ్మల్ని ఇష్టపడతారు. మీరు చేయాల్సింది ఒక్కటే, ఎవరైనా మిమ్మల్ని విమర్శించినప్పుడు లేదా మీకు పరాజయం ఎదురైనప్పుడు దాన్ని గుండెకు తీసుకోకుండా, మీ ఆత్మగౌరవం దెబ్బతిందని బాధపడకుండా ముందుకు సాగాలి. ఆ సమయంలో వచ్చే కోపాన్ని, కఠినమైన మాటలను అదుపులో ఉంచుకుంటే మీ జీవితం మరింత సాఫీగా సాగుతుంది. నిశ్శబ్దం యొక్క విలువను తెలుసుకోవడం, తొందరపాటు నిర్ణయాలకు, తిరుగుబాటు ధోరణికి దూరంగా ఉండటం మీకు ఎంతగానో మంచిది. ఇది మీ వ్యక్తిత్వానికి మరింత వన్నె తెస్తుంది.